Hi guys, today's cold coffee recipe. దానికోసం నేను ఒక జార్ తీసుకొని Bru, ice cubes, sugar, water అయితే వేసుకున్నాను. దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిశ్రమం అయితే సాఫ్ట్ అండ్ స్మూత్గా ఉండాలన్నమాట, వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక కప్లోకి తీసుకొని దాన్ని డెకరేట్ చేసుకోవాలి. డెకరేట్ చేసుకున్న తర్వాత దాన్ని టోటల్ కప్పుకి స్ప్రెడ్ చేయాలి. తర్వాత వేడి వేడి మరిగిన పాలను కప్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కప్లోకి చాలా ట్రాన్స్ఫర్ చేసుకోండి. అప్పుడైతే కొంచెం ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు చాలా చేసుకున్న తర్వాత అందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని కలుపుకోండి. దాంతో మన కోల్డ్ కాఫీ రెడీ. ఇక్కడైతే నేను టేస్ట్ చేశాను, సూపర్ ఉంది. Thank you for watching. For more videos subscribe.